ఇదిగోండి ఇక్కడ చూడండి, మిలిటరీ డ్రెస్ చూడండి. ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తానండి కదా, మిలిటరీ డ్రెస్ ఎలా ఉండేది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది మిలిటరీ డ్రెస్ కాకపోతే మిలిటరీ డ్రెస్ లో ఇది హై ఆఫీసర్లు యూస్ చేసి మిలిటరీ డ్రెస్ మాట. ఇది వీళ్ళు ర్యాంకులు బట్టి ఉంటాయి కదండి, అలాగే ఇది హై ర్యాంక్ డ్రెస్ మాట, మిలిటరీ యూనిఫామ్ ఇది. చూసారు కదా గాయ్స్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బింద్ ఆల్గర్లో ఉన్న పోలీస్ మ్యూజియంకి వచ్చాను. ఇదిగోండి ఇప్పుడేమో అయితే బస్సు దిగిలా వచ్చామన్నమాట. చూసారు కదా, ఇది దసమా దగ్గరలో బింద్ ఆల్గర్ అనే ఏరియాలో ఉందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు అక్కడికి మ్యూజియం దగ్గరికి వెళ్తున్నాను. చూసారు కదా, ఇక్కడ లొకేషన్ ఇలా ఉంది ఇక్కడ. అదిగోండి కనిపించేదే పోలీస్ మ్యూజియం. ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తాను ఆగండి. అదిగోండి చూసారు,
ట్రాఫిక్ పోలీసులు ఇలాంటివి యూస్ చేశారు. ఇదిగోండి మీకు ఆ పక్క నుంచి చూపిస్తానండి. చూసారు కదా గాయ్స్, ఇలాంటి బైకులు యూస్ చేసేవారు అన్నమాట ఆ కాలంలో ఎయిటీస్ లో. అదిగోండి అక్కడ కార్ చూడండి గాయ్స్, కార్ చూసారు కదా. పోలీస్ సైరన్ ఎలా ఉందో చూడండి అక్కడ పైన. చూడండి ఆ కాలంలో వీళ్ళు పోలీసులు యూస్ చేసిన కార్లు చూడండి. చూసారు కదా, ఇవన్నీ ఆ కాలంలో వీళ్ళు రైడింగ్ కోసం ఇలా వీళ్ళు యూస్ చేసిన కార్లు అన్నమాట. అప్పటి కాలంలో మోడల్స్ చూసారు కదా, ఇవన్నీ చూడండి. ఇవన్నీ కార్లు అప్పటి కాలంలో వీళ్ళు పోలీసులు యూస్ చేసిన కార్లు అన్నమాట. ఇదిగోండి ఈ పక్కన చూడండి, చూసారు కదా గాయ్స్, ఇలాంటి కార్లు యూస్ చేసేవారు అప్పటి కాలంలో వీళ్ళు. ఇదిగోండి ఇక్కడ రండి, ఇక్కడ ఏంటో చూద్దాం. ఇది
ఈ రోబోట్ పేలుడు పదార్థాల యంత్రం మాట. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇది ఇలా యూజ్ చేసేవారు అన్నమాట ఈ కువైట్ లోను. చూసారు కదా గాయస్.
చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తానండి మీకు ఇక్కడ. చూడండి ఇక్కడైతే సెక్యూరిటీ గార్డు ఇలాగా మన బతక డీటెయిల్స్ రాసుకుంటారు అన్నమాట ఇక్కడ. చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడైతే మేము ఇలాగా లోపలికి వెళ్ళి చూపిస్తానండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, చూసారు కదా అప్పటి కాలం పోలీస్ డ్రెస్. ఇదిగోండి ఇది పోలీస్ యూనిఫామ్ ఫ్రమ్ the సిక్స్టీస్లో అరవయో శతాబ్దంలో యూనిఫామ్ మాట ఇది. చూసారు కదా, ఇదిగోండి ఇది పోలీస్ యూనిఫామే. ఇదిగోండి చూసారు కదా, వీళ్ళు రాజు యొక్క పర్సనల్ బాడీ గార్డ్స్ అన్నమాట. అప్పట్లో ఇలా ఉండేవారు. ఇదిగోండి ఇక్కడైతే రూమ్ ఉంది గైస్. ఇదిగోండి ఇక్కడ చూడండి పోలీస్ యూనిఫామ్ చూడండి అప్పటి కాలంలో. చూసారు కదా గైస్, ఫీమేల్ పోలీసుల డ్రెస్ ఎలా ఉండేది. ఇది నైంటీస్లో మాట ఇవన్నీ పోలీస్ డ్రెస్సులు ఇవన్నీ.
ఇదిగోండి చూడండి, రైఫిల్స్ చూడండి. అప్పటి కాలంలో ఇలాంటి రైఫిల్స్ ఇవి వాడేవారు, చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి, మిలిటరీ ర్యాంకింగ్ మెడల్స్ చూడండి.
ఇదిగోండి ఇక్కడ చూడండి, మెడల్స్ చూసారు కదా. వీళ్ళు పొజిషన్ బట్టి వాళ్ళకి ఇచ్చిన ర్యాంక్ని బట్టి చూడండి మెడల్స్ మాట. జీరో దగ్గర నుంచి తొమ్మిది వరకు చూసారు కదా మెడల్స్. జీరో దగ్గర నుంచి తొమ్మిది వరకు ఉన్నాయి ఇక్కడ మెడల్స్. ఏ పొజిషన్ వాళ్ళకి ఆ ర్యాంక్ బాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, అప్పట్లో పోలీస్ స్టేషన్లు. సెక్యూరిటీ గార్డ్ అయితే లోపలికి వెళ్ళనివ్వలేదు, నేనైతే జూమ్ చేసి తీసాను. అప్పట్లో అలా తుపాకులు గన్నులు అలా ఉండేవి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్, నేర పరిశోధన విభాగం. ఇదిగోండి చూడండి, అప్పట్లో వీళ్ళు ఇలాంటి యూజ్ చేసేవారు అన్నమాట, క్రిమినల్స్ నుంచి ఎవిడెన్స్ రాబట్టడానికి. చూసారు కదా గాయస్, ఇక ఇక్కడ టెస్టులు చేయడానికి ఇలాగ ఎక్విప్మెంట్స్, ఇదిగోండి ఫింగర్ ప్రింట్లు అలా తీసుకునేవారు పేపర్ల మీద. వీళ్ళు సేకరించిన శాంపిల్స్ అలా చిన్న చిన్న డబ్బాలు అలా పెట్టేవారు అన్నమాట. చూసారు కదా గాయస్, ఇదన్నీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాటి ఇదంతాను. కువైట్లో అయితే ఒకప్పుడు మందు ఉండేది, అదిగోండి చూడండి అక్కడ రెడ్ లేబుల్. ఇప్పుడైతే మందు బ్యాన్ చేసేసారు. చూసారు కదా గాయస్, ఆ కాలంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఇలా ఉండేది. ఇదిగోండి ఇక్కడ మీకు పక్కన చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆ కాలంలో ఆ డ్రైవింగ్ లైసెన్స్లు, పాస్పోర్ట్లు, వాళ్ళకి ఇచ్చిన మెడల్స్ ఇవన్నీ చూడండి ఇక్కడ.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇదిగోండి చూడండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యూనిఫామ్ ఇలా ఉండేది. మిలిటరీ చూసారు కదా, బార్డర్ సెక్యూరిటీ యూనిఫామ్ ఇలా ఉండేది అనమాట పంతొమ్మిది వందల అరవై నాలుగులో. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది మిలిటరీ డ్రెస్సే చూసారు కదా. ఇది రెండు వేల పద్నాలుగులో ఈ టైప్ యూజ్ చేసేవారు అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఖడ్గాలు చూడండి, ఖడ్గాలు ఇవిని.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది భద్రతను కాపాడటానికి అత్యవసర పరిస్థితుల్లోనూ యూజ్ చేసేవారు అన్నమాట ఇది.
ఇదిగోండి ఇక్కడ చూడండి యూనిఫామ్. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇలాంటి యూనిఫామ్ యూజ్ చేసేవారు మేడం మిలిటరీ వాళ్ళు. చూసారు కదా గాయస్, ఇది యుద్ధాలు జరిగిన టైంలో ఎలాంటిది యూనిఫామ్ ఇలా వాడేవారు అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఫొటోస్లో చూడొచ్చు మీరు. చూసారు కదా గాయస్, ఈ రూమ్లో ఏముందో చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ నైంటీస్లో కువైట్ పోలీస్ యూనిఫామ్ ఎలా ఉండేది చూసారు కదా. అదిగోండి అక్కడ ఫోటోలో చూడండి, పోలీసు ఆఫీసర్లు వాళ్ళ ర్యాంకులు తగ్గట్టు వాళ్ళ డ్రెస్ కోడ్లు చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి మిలిటరీ డ్రెస్సులు చూడండి. ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తానండి కదా, మిలిటరీ డ్రెస్ ఎలా ఉండేది.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది మిలిటరీ డ్రెస్సే, కాకపోతే మిలిటరీ డ్రెస్లో ఇది హై ఆఫీసర్లు యూజ్ చేసే మిలిటరీ డ్రెస్ మాట ఇది. వీళ్ళు ర్యాంకులు బట్టి ఉంటాయి కదండి, అలాగే ఇది హై ర్యాంక్ డ్రెస్ మాట, మిలిటరీ యూనిఫామ్ ఇది. చూసారు కదా గాయస్. ఇదిగోండి ఇక్కడ చూడండి కోస్ట్ గార్డ్ యూనిఫామ్ చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తానండి. అప్పట్లో కోస్ట్ గార్డ్ యూనిఫామ్లు ఎలా ఉండేవి ఇందా మీ ఫొటోస్లో చూపించాను కదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి,
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది పోలీసులకి బార్డర్లో ఉన్న పోలీసులకి మధ్య అనుసంధానం కోసం యూజ్ చేసిన డివైస్ మాట ఇది. ఆ కాలంలో అలా యూజ్ చేశారు.
ఇక్కడ చూడండి పంతొమ్మిది వందల అరవై మూడులో కత్తులు అలా ఉండి అలాంటి యూజ్ చేసేవారు అనమాట. ఇదిగోండి గన్నలు చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తానండి. అలా ఉండి అప్పట్లో గన్నలు కత్తులు ఏవో చూడండి, స్వాడ్ చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి మిలిటరీ యూనిఫామ్ చూడండి, ఎయిటీస్లో ఎలా ఉండేది చూసారు కదా. వీళ్ళ క్యాప్లు ఇవి చేంజ్ అయ్యాయి, ఒకప్పుడైతే వేరే రకంగా ఉండి ఇప్పుడైతే ఈ టైప్ వచ్చాయన్నమాట క్యాప్స్ ఇవన్నీ. చూసారు కదా. ఇదిగోండి చూసారు కదా ఎలా ఉండేవి ఎయిటీస్లో. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫొటోస్లో చూడొచ్చు మీరు అప్పటి కాలంలో పోలీసు యూనిఫామ్లు ఎలా ఉండేవో ఇలాగా. అదిగోండి ఆ పైన చూడండి నేవీలో పోలీసులు ఎలా ఉండేవారు చూడండి అక్కడ. అదిగోండి అక్కడ చూడండి ఆ పోలీస్ రూము, అదిగోండి ఫోన్లు ఇలాగా రిసీవర్లు అవి చూడండి అక్కడ అలా ఉండేది ఇక్కడ పోలీస్ స్టేషన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే వీళ్ళు సిటిజన్ సర్టిఫికెట్లు సెకండ్ ఇష్యూ థర్డ్ ఇష్యూ అలాగా రిలీజ్ చేసిన సర్టిఫికెట్లు చూడండి ఇక్కడ. పాస్పోర్ట్లు, డిప్లొమాటిక్ పాస్పోర్ట్లు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇలా ఉండి మాట. ఇది గవర్నమెంట్ లైసెన్స్ ప్లేట్లు ఇవన్నీ చూడండి. ఇక్కడ మోటార్ సైకిల్ లైసెన్స్ ప్లేట్లు, ట్రాఫిక్ పోలీసులు ఇచ్చిన మాట ఇవన్నీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోను. చూసారు కదా గాయస్. ఈ రూమ్ లో చూద్దామండి, ఈ రూమ్ లో ఏముందో రండి గాయస్. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు వెపన్స్, వీళ్ళు ఐడెంటిటీ కార్డులు చూసారు కదా, వీళ్ళు మెడల్ ఎక్స్పీరియన్స్, వీళ్ళకి ఏమేమి ఇచ్చారు అలాంటి మెడల్స్ ఇవన్నీ ఇవన్నీ చూడండి. చూసారు కదా గాయస్. అప్పట్లో వీళ్ళు యూజ్ చేసిన గన్నులు, పిస్టల్స్ చూసారు కదా అప్పట్లో ఎలా ఉండి గాయస్. ఇదిగోండి ఇవి చూడండి, ఇక్కడ ఈ ఫోటోలో ఉన్న వాళ్ళంతాను కువైట్ పాలించిన రాజుల మాట వీళ్ళంతాను షేకులు. ఇదిగోండి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోను, పంతొమ్మిది వందల తొంభై నాలుగులోను, రెండు వేల ఏడులోను చూసారా, రెండు వేల పదమూడు వీళ్ళంతా ఇక్కడ కువైట్ని పాలించిన రాజుల మాట షేకులు.
గాయస్ ఇదిగోండి చూడండి, పోలీసు యూనిఫామ్ డ్రెస్ చూడండి, ఎయిటీస్లో ఎనభైవ శతాబ్దంలో చూడండి, పంతొమ్మిది వందల ఎనభైలో చూసారు కదా అప్పట్లో ఎలా ఉండేది police uniform. Coast guard uniform ఇదిగో చూడండి, ఇదిగోండి నేవీ నేవీ డిపార్ట్మెంట్ సంబంధించిన యూనిఫామ్ ఎలా ఉండేది అన్నమాట కోస్ట్ గార్డ్ వాళ్ళు. ఇది ఎయిటీస్లో మాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, బాంబు ఎక్స్ప్లోజివ్ అవుట్ఫిట్ ఎలా ఉండేది మాట అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. చూసారు కదా అప్పట్లో ఇలాంటి యూజ్ యూజ్ చేసేవారు వీళ్ళు సేఫ్టీ కోసం. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి పోలీస్ డ్రెస్సులు చూడండి. ఇది ట్రాఫిక్ ఆఫీసర్ల యూనిఫామ్ మాట, ఫిఫ్టీస్లోది, యాభైవ శతాబ్దంలో యూనిఫామ్ ఎలా ఉంది మాట. చూసారు కదా పంతొమ్మిది వందల యాభైలో ఎలా ఉంది మాట. ఇదిగోండి ఇక్కడ చూడండి,
ఇదిగోండి ఇక్కడ లెఫ్టినెంట్ యూనిఫామ్. ఇదిగోండి బ్రిటిష్ సైన్యంలో లెఫ్టినెంట్ అంటే ఒక ఉన్నత అధికారం అన్నమాట.
ఇది అరవైలో పంతొమ్మిది వందల అరవైలో మాట, సిక్స్టీస్లో చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ట్రాఫిక్ ఆఫీసర్ యూనిఫామ్ చూడండి, ఫిఫ్టీస్లో ఎలా ఉండి చూసారు కదా. అదిగోండి అక్కడ పైన చూడండి, అప్పటి కాలంలో ట్రాఫిక్ ఆఫీసర్లు యూనిఫామ్లు, అదిగోండి మిలిటరీ బ్యాండ్, ఇవన్నీ చూడండి ఆ ఫొటోస్లో మీరు చూడొచ్చు. చూసారు కదా అప్పటి కాలంలో అలా యూనిఫామ్ అలా ఉండేది, చూసారు కదా గాయస్. ఇదిగోండి ఇక్కడ చూడండి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇదిగోండి చూడండి వీళ్ళ మెడల్స్ చూడండి. అప్పటి కాలంలో వీళ్ళు ఇలాంటి మెడల్స్ యూజ్ చేసేవారు అన్నమాట పోలీసులకి. ఇదిగోండి కార్డు కార్డ్ ప్లేట్స్ చూడండి, నెంబర్ ప్లేట్స్ ఆ కాలంలో ఇలా ఉండి మాట. ఇదిగోండి ఇక్కడ చూడండి పాస్పోర్ట్లు, స్టేట్ ఆఫ్ కువైట్ చూడండి పాస్పోర్ట్ల కాలంలో ఎలా ఉండేయో, డ్రైవింగ్ లైసెన్స్లు ఇవన్నీ చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి మిలిటరీ గోల్డ్ మెడల్స్, ఇవన్నీ సిల్వర్ మెడల్, బ్రౌన్ మెడల్, బ్యాడ్జ్లు ఇవన్నీ చూడండి అక్కడ చూసారు కదా. ఇవన్నీ మిలిటరీ వాళ్ళు యూస్ చేసిన మెడల్స్. ఇవన్నీ గన్లు చూడండి, అప్పటి కాలంలో ఇలాంటి గన్లు యూస్ చేసేవారు అన్నమాట ఇక్కడ ఈ కువైట్లోను. ఇదిగోండి ఇక్కడ చూడండి పైన ఫోటోలో చూడండి, చూసారు కదా ఆ కాలంలో ఎలా ఉండేది పోలీస్ స్టేషన్లు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డ్రెస్సులు చూడండి, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇలాంటివి వాడేవారు అన్నమాట. చూసారు కదా వాళ్ళ తలపైన అలాగా క్యాప్ల టైపు ఇలాగా చూడండి, క్యాప్లు అప్పుడు ఆ టైప్ ఉండేవి చూసారు కదా. వీళ్ళు విజిల్స్ ఇవిని చూడండి ఇక్కడ చూడండి, చూసారు కదా ఇక్కడగా ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కాలంలో యూస్ చేసిన మాట. ఇదిగోండి ఖడ్గాలు, ఇదిగోండి తుపాకులు చూడండి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను ఆగండి. ఇక్కడ ఇదిగోండి ఈ సైడ్ లో కార్నర్ లో ఉంది తుపాకీ, చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చూడండి వైర్లెస్ డివైస్ చార్జర్ ఇది, చూసారు కదా. ఇవన్నీ వీళ్ళు యూస్ చేసిన మాట అప్పుడు ఆ కాలంలో.
ఇదిగోండి చూడండి, అప్పటి కాలంలో యూనిఫామ్ చూడండి. ఇది
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ యూనిఫామ్ అయితే మిలిటరీలో ఉన్నతాధికారులు యూజ్ చేసిన యూనిఫామ్ అన్నమాట అప్పట్లో.
చూడండి ఖడ్గాలు చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండులో ఖడ్గాలు. ఆ, ఇదిగోండి ఇక్కడ గన్నులు చూడండి. ఇదిగోండి డిస్పాచ్ కన్సోల్, ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్లో యూజ్ చేసినవి అన్నమాట. చూసారు కదా, అప్పటి కాలంలో ఇలాంటివి వాడేవారు అన్నమాట. గాయస్ ఇదిగోండి ఇక్కడ ఇంకో రూమ్ ఉంది, ఈ రూమ్ లోకి వెళ్ళి చూద్దాం రండి. రండి, ఈ రూమ్ లో ఏమున్నాయి ఇదిగోండి చూడండి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన సర్టిఫికెట్స్ ఇవన్నీ చూసారు కదా. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది ఫిఫ్టీస్ లో షూట్లు ఎలా ఉండి చూసారు కదా. ఫిఫ్టీస్ లో అప్పటి కాలంలో సర్టిఫికెట్లు, ఐడెంటిటీ సర్టిఫికెట్లు, పాస్పోర్ట్లు ఎలాగ ఉండి చూడండి. చూసారు కదా, పాస్పోర్ట్లు అప్పటి కాలం పంతొమ్మిది వందల నలభై నాలుగు, ఆ, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆ కాలంలో పాస్పోర్ట్లు మాట ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ రూమ్లోకి వెళ్ళి చూద్దాం మనం ఇప్పుడు ఏముంటది ఏంటన్నది. రండి. ఇదిగోండి గాయస్, ఇదిగోండి ఇది మిలిటరీ చూడండి, మిలిటరీ సూటు. ఇది ఫార్టీస్లో ఎలా ఉండేది అన్నమాట మిలిటరీ సూట్ నలభై శతాబ్దంలో. చూసారు కదా గాయస్. ఇదిగోండి ఇక్కడ చూడండి,
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ ఇక్కడ బుల్లెట్స్ అండ్ స్టాంపులు, బ్యాడ్జెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తాను ఆగండి. అదిగోండి చూడండి, బ్యాడ్జెస్, బుల్లెట్స్, అదిగోండి స్టాంపులు చూడండి. చూసారు కదా, ఈ చివరి అయితే బుల్లెట్స్ చూసారు కదా. ఇవన్నీ బ్యాడ్జెస్, ఇవన్నీ యూనిఫామ్ కి ఉండి మాట.
ఇదిగోండి ఇక్కడ చూడండి డ్రైవర్ లైసెన్స్లు చూడండి, డ్రైవింగ్ లైసెన్స్ అప్పట్లో ఎలా ఉండి డ్రైవింగ్ లైసెన్స్లు అవిని.
ఇదండి కువైట్ పోలీస్ మ్యూజియం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి ప్లీజ్.